నుంచి మీకు బెంగ.
అదే కదా, అదే నిజంగా పొద్దున్న నుంచి చేశాను మొత్తం, ఏం అవ్వాల, బాగానే ఉంది శుభ్రంగా. కొంచెం
అసలు వంట చేయడం అంటేనే బెంగ పడిపోతారు. మీరు ఎలా చేశారు ఇన్నని?
అదే కదా, 3 రకాల చట్నీలు చేసా. టమాటా చట్నీ, వేరుశనగలు ఎర్ర కొబ్బరి, అల్లం పచ్చడి, ఇడ్లీ, టమాటా బాత్, సాంబారు, స్వీట్స్ ఏమో బ్రెడ్ హల్వా, పాయసం.
బో ఆహా,
మొత్తం అన్నీ నేనే ఒక్కదాన్నే చేశా.
చెయ్యాలనుకుంటే ఎంతండి.
అదే కదా, అదిగో సాంబార్, అది బ్రెడ్ హల్వా అక్కడ ఉంది సునీ.
ఓపెన్ చేయమంటారా అండి?
చెయ్యవే.
బ్రెడ్ హల్వా, బ్రెడ్ హల్వా చూపిస్తాను సునీ. అక్కడ హౌస్లో ఆడేయాలిగా. ఇందులో ఉందమ్మా వాయ, ఇది కూడా తీసేస్తావా?
తీసేస్తా
కానీ అసలు చాలా వేడి ఉందండి.
మరి.
ఈ ప్రొద్దు నుంచి నేను గుమ్మడి వడియాలు అది పెట్టా. 2 రోజుల నుంచి పైకి కిందకి ఎండలో తిరగడం వల్ల ఫేస్ అలా అయిపోయింది.
అదే నల్లగా అయిపోయింది.
చాలా ఎండ ఉంటుందండి బాబు.
కానీ మీ బాక్సులు ఉన్నాయి, 2 బాక్సులు వేణి గారు, శేఖర్ గారు టిఫిన్ తీసుకెళ్ళిపోండి.
బ్రహ్మాండంగా.
మీ బాక్స్ అలా ఉంచి పెట్టించా, ఎలాగో నాకు టిఫిన్ తగులుతుంది కదా.
అందులో మా కిరీటి కూడా చెప్పాను కదా, అయితే పట్టరా అన్నాడు అంతే.
తీసుకెళ్ళిపోండి. మీ బాక్సులు కాకుండా నా బాక్స్ కూడా పట్టుకెళ్ళండి.
అలాగా
కంగారు ఏం లేదు, శుభ్రంగా మీరు తినే శుభ్రంగానే పట్టుకెళ్ళండి.
అలాగే మిగిలితే పట్టుకెళ్దాం.
మిగులుతాయిలేండి, ఎంతో మిగలవు కానీ. దుర్గా సాంబార్ పొయ్యి మీద పెట్టి పాయసం వేడైపోయింది.